వేతనాల పెంపుకు సంబంధించి ప్రొసీడింగ్స్ ఇంకా రాకపోవడంతో ఉద్యోగుల్లో చాలా ఆందోళన, గందరగోళం ఉంది. ఈ గందరగోళాన్ని తెరదించేందుకే ఈ చిన్న వీడియోని మీ అందరికీ కూడా పంపిస్తున్నాము. నిన్ననే మన ప్రొసీడింగ్స్ సంబంధించినటువంటి విషయం మీద ఎస్పీ గారితో కలిసి మాట్లాడటం జరిగింది. సెక్రటేరియట్లో మనకు ఏవైతే ప్రతిపాదనల మీద అప్రూవల్ అయి వచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మినిమం బేసిక్ శాలరీస్లో ఎటువంటి మార్పులు చేయకుండా అవే ప్రొసీడింగ్స్ని ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు ఎందుకు ఆలస్యం, ప్రొసీడింగ్స్ రావడానికి ఆలస్యానికి కారణం మాత్రం ఒక చిన్న టెక్నికల్ సమస్య రావడంతో ఆలస్యమైంది. మన ప్రతిపాదనలు పంపించే నాటికి జిఎస్టీ లేదు. అందులో మన ప్రతిపాదనలో ప్రొసీడింగ్స్లో సర్వీస్ ట్యాక్స్ ఉండటం వలన సర్వీస్ ట్యాక్స్ని జిఎస్టీలోకి మార్చడం కోసం ఒక చిన్న మార్పులు చేయాల్సి వచ్చింది. ఆ చిన్న మార్పుల మీద కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సంతకం పెడితేనే ఆ మార్పులకు సంబంధించినటువంటి ఆమోదం జరుగుతుంది. అందుకని మనకి ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో ఏదైతే సర్వీస్ ట్యాక్స్ ఉందో ఆ సర్వీస్ ట్యాక్స్ని జిఎస్టీలోకి మార్చి మళ్ళీ ప్రతిపాదనలు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల మనకు రావాల్సినటువంటి ప్రొసీడింగ్స్ ఆలస్యమైంది. సోమవారం రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందుబాటులో ఉంటారు. మంగళవారం రోజు ఎస్పీ గారు కూడా వచ్చినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి పూర్తి చేసి ప్రొసీడింగ్స్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పారు. కాబట్టి మంగళవారం, బుధవారంలో మన వేతనాలకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ అన్ని జిల్లాలకు రావడం కోసం అవకాశం ఉంది. కాబట్టి ఎందుకు ఆలస్యం అవుతుంది, ఈ ప్రొసీడింగ్స్ వస్తాయా లేదా, మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి ఉద్యోగుల్లో చాలా గందరగోళం ఉంది. ఎవరు గందరగోళ గందరగోళం పడాల్సినటువంటి అవసరం లేదు, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ సోమ, మంగళ, బుధవారంలోనే మనకు ఖచ్చితంగా మన ప్రొసీడింగ్స్ రావడానికి అవకాశం ఉంది. ఆ వచ్చేందుకు జేఏసీ మా వంతు ప్రయత్నంగా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో ఆరు ఏడు క్యాడర్లకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు అందులో లేవు. వాళ్ళను కూడా చేర్పించాలని చెప్పేసి నేను ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. వచ్చేటువంటి ప్రొసీడింగ్స్లో ఈ ఆరేడు క్యాడర్లు కూడా ఉండే విధంగా నిన్న యాడ్ చేశారు. అందుకు సంబంధించిన వాటిల్లో పీఈటీలు, ఏఎన్ఎంలు, కేజీబీలో పనిచేసినటువంటి పార్ట్ టైం కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్స్, ఆయాలు, ఫిజియోథెరపిస్టులు, వొకేషనల్గా పనిచేసినటువంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఈ విభాగాలను కూడా ప్రొసీడింగ్స్లో చేర్చడం జరిగింది. కాబట్టి సర్వశిక్ష అభియాన్లో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈ ప్రొసీడింగ్స్లో ఉండే విధంగా మేము చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని కోరాము. అందరినీ కూడా చేస్తున్నట్టుగా ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి ఎవరు కూడా గందరగోళ గందరగోళ పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రొసీడింగ్స్లో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగుల వేతనాల పెంపుకు సంబంధించినటువంటి విషయంలో అందరికీ వర్తించేలా మన ప్రొసీడింగ్స్ రావడానికి అవకాశం ఉంది.